ఈరోజు శంబలా క్షేత్రంలో రామోజీ ఫిలిం సిటీ దగ్గర శంబలా క్షేత్రం, ఇది మౌంట్ శంబలా అని చెప్తాము. ఈ క్షేత్రంలో ఒక భక్తుడు దామోదర్ గారు అని చెప్పేసి తను వచ్చారు ఇక్కడికి. తనకి ఆర్గాన్ లో ఒకటి హార్ట్ అనేటటువంటి ఆర్గాన్ చూసినట్లయితే అది ఆరా అనేది తక్కువ ఉంది. అంటే సాధారణంగా మనము దేవాలయాలకు వెళ్ళడం వలన మన యొక్క ఆరోగ్యం బాగుండడానికి, మన శక్తి పెంచుకోవడానికి అనేక దైవ కార్యక్రమాలు మనం పాల్గొంటూ ఉంటాం. దాంట్లో భాగంగా ఏ దేవాలయానికి వెళ్ళినా, ఏ మందిరానికి, ఏ పీఠానికి, ఏ మఠానికి వెళ్ళినప్పటికీ కూడా ప్రతి చోట మనకి గంట ఉంటుంది. ఆ గంట ఉన్నప్పుడు ఆ గంట యొక్క శబ్దం వలన మనకి ఏమేమి బాడీలో ఏమేమి యాక్టివేషన్ అవుతాయి అనేది ఆ సైంటిఫిక్ తెలుసుకోవచ్చు. అలాగే రెండో విషయం ఏమిటంటే, గంటలో బ్రహ్మదేవుడు ఉంటాడని, విష్ణువు ఉంటాడని, తర్వాత సరస్వతి నాలుక ఉంటుందని చెప్పేసి, రుద్రుడు శివుడు కూడా ఉంటాడని చెప్పేసి మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే గంట మ్రోగించినప్పుడు చుట్టూ ఆ యొక్క వైబ్రేషన్స్, పాజిటివ్ తరంగాలు అనేది ప్రకృతి లోపల స్ప్రెడ్ అవుతాయి. అలాంటి ఏంటంటే ఇప్పుడు ఉదాహరణకి వారికి ఉన్నటువంటి aura Power కాకుండా ఈ యొక్క శక్తి, ఆ ఆర్ట్ యొక్క శక్తి ఎంత ఉందనేది మనము గమనిద్దాం. మొదటగా ఇక్కడ హార్ట్ శాంపుల్ పెట్టాము, 0 చూపిస్తుంది, 0 ఉంది. మీరు గట్టిగా 3 సార్లు గంటనాదం చేయండి, గట్టిగా గట్టిగా గట్టిగా.
అక్క
అది పట్టుకో, కొట్టి వదిలిపెట్టాలి, కొట్టి వదిలిపెట్టాలి, కొట్టి వదిలిపెట్టాలి. మళ్ళీ ఇప్పుడు ఘంటానాదం చేయడం జరిగింది. దాని యొక్క శబ్ద తరంగాల ద్వారా ఆ యొక్క దామోదర గారికి ఎంత ఆర్ట్ యొక్క శక్తి పెరిగింది అనేది చూసుకుందాం.
నా ఫోటో తీస్తావా?
ఇప్పుడు ఇంత పెరిగింది.
బా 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 బా
కొంచెం ముందుకు రండి, వెనక్కి వెళ్ళండి,
బా.
అక్క ఫోటో తీస్తావా?
అవును, చాలా పెరిగింది.
అక్క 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 అక్క
మళ్ళీ తగ్గుకుంటూ
రమ్మంటారా?
నా ఫోటో
ఆవు.
చాలా
అవు.
మళ్ళీ తగ్గింది.
తగ్గుతుంది, తగ్గుకుంటూ వస్తుంది.
ఒకటి.
అంటే ఒక 5 సెకండ్లు 10 సెకండ్లు ఉన్నారు.
ఫోన్.
మళ్ళీ తగ్గి పూర్తి. మళ్ళీ కొట్టండి ఒకసారి గట్టి, మళ్ళీ కొట్టండి.
ఒకవేళ మనకు మూడైనా ఇంకా చేసేసి ఇంకా ఫలితం ఉంటుంది. కానీ 3 లేదా 2 కొంచెం చేసినా కూడా మనకి దాని యొక్క aura Power ఎట్లా పెరుగుతుందో ఇప్పుడు దీని ద్వారా దీని శంబల యొక్క స్థలం ద్వారా తెలుసుకుంటున్నాం చెప్పు.
జరిగింది అయ్యా తగ్గింది.
ఓకేనా? దీని చుట్టూ వాళ్ళ లోటస్ అన్ని చెప్పిస్తాను నేను.
ఉంది, తగ్గింది.
ఇట్లా అంటే ఆపు చెప్పు.
ఏంటి సార్ అది? కాబట్టి ఇలా ఘంటానాద శబ్దం చేయడం వలన మనిషిలో ఉన్నటువంటి ఆర్గాన్స్ కూడా ప్రతిదీ తాత్కాలికంగా మనకి యాక్టివేషన్ అవుతుంది, ఎనర్జీ వస్తుంది అనమాట.
ఇప్పుడు
అలాగే బ్రెయిన్ కి సంబంధించినటువంటిది కానీ ప్రతి ఆర్గాన్ కి మనలో ఉన్నటువంటి సప్త చక్రాలు ఏవైతే ఉన్నాయో అన్ని చక్రాస్ కూడా యాక్టివేషన్ అవుతాయి.
ఇలా
అంత అద్భుతమైనటువంటి హిందూ ధర్మంలో అంత అద్భుతమైనటువంటి శక్తి ప్రతి దాని పూజల వెనకాల మనము వాడేటటువంటి ఈ యొక్క గంట శబ్దం గాని, శంకు శబ్దం గాని, ఇలాంటి ప్రతి దాని వెనకాల ఎంతో అంతరార్థం ఉంది.
చాలా చోట్ల
కాబట్టి దేవాలయానికి వెళ్ళాలి, మన సంస్కృతిని మన ధర్మాన్ని కాపాడుకోవాలి, మనం ఆరోగ్యంగా జీవించడానికి ఇలాంటివన్నీ కూడా మనము ఉపయోగించుకోవాలని చెప్పేసి అందరితో ప్రార్థిస్తున్నాను.
మనకి
హరి ఓం తత్సత్, శుభం భూయాత్.